ఒక పక్క బోనాలు, ఇంకో పక్క ఆషాఢ మాసంతో ఆడవాళ్ళు బిజీ బిజీగా ఉంటున్నారు. శ్రావణ మాసానికి సర్వం సిద్ధం చేసుకుంటున్నారు. మీరు కూడా అంతేనా లేడీస్? మరి మీకు కావలసిన షాపింగ్ ఎక్కడ చేస్తున్నారు? వారాహి సిల్క్స్ లో చేసేయండి. ఎందుకంటే మీకు నచ్చిన డిజైన్స్ ఉంటాయి, మీరు కోరుకున్న మోడల్స్ ఉంటాయి, మీరు ఎక్స్పెక్ట్ చేయలేని కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీ బడ్జెట్లో వస్తాయి. ఆడవాళ్ళకి కావాల్సింది ఇదే కదా. ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే ఉండదు. అన్నీ కావాలి అనుకున్న బడ్జెట్లో రావాలి. అలా రావాలంటే మీరు వారాహి సిల్క్స్లో షాపింగ్కి వెళ్ళాలి. వెళ్ళండి. ట్రెడిషనల్ sarees నుండి ట్రెండీ కలెక్షన్స్ వరకు వన్ స్టాప్ సొల్యూషన్ లా ఉంటుంది షాపింగ్. ఆషాఢం స్పెషల్ కలెక్షన్స్ వచ్చాయంట, don't miss it. ఆషాఢం ఆనందం, అందమైన కలెక్షన్స్ అన్నీ ఒకేసారి వస్తాయి. వచ్చినప్పుడే పట్టేసుకోవాలి, మనసులో దాచేసుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వారాహి సిల్క్స్ జూబ్లీ హిల్స్ kukatpally లో షాపింగ్కి వెళ్ళండి. వారాహి సిల్క్స్, సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.